హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల. ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ సప్త శనివార వ్రతాన్ని అయితే ఆచరిస్తూ ఉన్నాం కదా. అయితే 7వ వారం నేను పూజను ఎలా చేసుకున్నాను ఏంటి అనే విషయాలు అన్నింటినీ కూడా ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. సప్త శనివార వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకోవాలి అనే విషయాన్ని మన వ్యూయర్స్ అందరికీ కూడా ప్రీవియస్ వీడియోస్లోనే షేర్ చేశాను కదా. సప్త శనివార వ్రతాలను ఎలా ఆచరించాలి, ప్రతి వారం కూడా పూజను ఎలా చేసుకోవాలి అనే విషయాలు అన్నింటినీ కూడా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియోస్ అనేది షేర్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఫైనల్గా సప్త శనివార వ్రతం 7వ వారం నేను పూజను ఎలా చేసుకున్నాను ఏంటి, అలానే పాటించవలసిన నియమాలు, వీటన్నిటి గురించి కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సప్త శనివార వ్రతం 7వ వారం పూజను ఆచరించడం కోసం ఎర్లీ మార్నింగ్ 4 o'clockకే లేచేశాను.
సపోవద్దు.
4 o'clockకే లేచేసి ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకుని గడపలను, తులసికోటను, అలానే ఇంటి ముందు చక్కగా ముగ్గును ఏర్పాటు చేసుకునేసి మీతోటి వీడియో అయితే షేర్ చేస్తున్నా. మార్నింగే లేచేసామనుకోండి, ఎటువంటి హడావిడి లేకుండా ముందుగా అయితే స్వామివారికి పూజను చేసుకోవచ్చు. అలానే బ్రహ్మముహూర్త సమయంలోనే స్వామివారికి దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు.
బ్రహ్మ
బ్రహ్మముహూర్త సమయంలోనే నేను ఈరోజు సప్త శనివార వ్రతం 7వ వారం పూజను చేసుకోవటానికి ముందుగా నేను పాటించిన నియమాలైతే ఇవి. మార్నింగే లేచిన వెంబడి ఎటువంటి టైం వేస్టేజ్ పనులు చేయకుండా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుని తలంటు స్నానాన్ని ఆచరించి చక్కగా పొయ్యి గట్టును అయితే పూజించుకోవాలి. పొయ్యి గట్టును పూజించుకునేసి స్వామివారికి ముందుగా ఏదైనా ప్రసాదం తయారు చేయాలి అనుకుంటే ఆ ప్రసాదాన్ని ముందుగా తయారు చేసుకోవచ్చు. మార్నింగే ఎక్కువ హడావిడి లేకుండా ప్రసాదం ఏం లేకుండా నేనైతే ఈ రోజున స్వామివారికి శనగలను అయితే ముందుగా నైవేద్యానికి ఏర్పాటు చేసుకుంటున్నాను. అలానే స్వామివారికి పానకము, వడపప్పు, చలివిడి, ద్రాక్ష పండ్లను, చిమిలి ఉండలను ప్రత్యేకంగా నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి వాటిని కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. ఇవి ఉడికేలోకి ఈ పనులన్నీ చేసుకుంటూ స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం చేయడానికి, పసుపు కుంకుమలతోటి అభిషేకం చేయటం కోసం కూడా ఏర్పాటు చేసుకున్నాను. అలానే పీఠంను ఏర్పాటు చేసుకొని చక్కగా తులసి దళాలను ఇవాళ తీసుకుని వచ్చాను. ఆ తులసి దళాలను స్వామివారికి చక్కగా అలంకరించుకునేసి పుష్పాలతోటి అందంగా స్వామివారిని అలంకరించుకున్నాను. మాకు కలశం ఆనవాయితీ ఉంది కాబట్టి కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటున్నాను. కలశం ఆనవాయితీ లేకపోతే కలశం లేకుండా కూడా మీరు పూజను అయితే చేసుకోవచ్చు. దీప కుందులను ఏర్పాటు చేసుకుని దీప కుందులలో చక్కగా నూనెను వడ్డించి వత్తిని ఏర్పాటు చేసుకునేసి దీప కుందులకు అయితే ముందుగా దీపారాధన చేసుకున్నాను.
ఏ
పూజ చేసిన ముందుగా వినాయకుడిని పూజించాలి కాబట్టి వినాయకునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. చక్కగా గణనాథునికి ముందుగా పూజను ఆచరించి ధూపదీప నైవేద్యాలను సమర్పించుకొనేసి దీపానికి కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ఆ తర్వాత స్వామివార్లకు అభిషేకాన్ని అయితే చేసుకోవాలి. అభిషేకం చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ బ్రహ్మముహూర్త సమయంలోనే మనము అభిషేకాన్ని అనేది చేసుకోవాలి, లేకపోతే సాయంత్రం సమయంలో అభిషేకాన్ని చేసుకోవాలి. కాబట్టి ఉదయాన్నే అభిషేకం చేసుకుని స్వామివారికి పూజను ఆచరించటం కోసం నేను ఉదయాన్నే 4 గంటలకే లేచి పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకునేసి స్వామివారికి అభిషేకాన్ని అయితే చేసుకుంటున్నాను. అభిషేకం చేసుకోవటం ప్రతిసారి కూడా స్వామివారికి ధూపాన్ని, కర్పూర హారతిని ఇచ్చి స్వామివారికి అభిషేకాన్ని అయితే చేసుకున్నాను. పంచామృతాలు ఒక్కొక్కటి కూడా మనం వేసుకుంటూ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. లేకపోతే అన్ని పంచామృత ద్రవ్యాలన్నింటినీ ఒక గ్లాసులో ఏర్పాటు చేసుకునేసి వాటితో కూడా మనం ఇలా చక్కగా అభిషేకాన్ని అనేది చేసుకోవచ్చు. ఇలా స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటే మనసులో ప్రశాంతతగా అనిపించింది. అలానే ఇంట్లో ఒక మంచి పాజిటివ్ వైబ్ కూడా వెలుకొనింది. అంతేకాకుండా ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరించిన మొదటి రోజు నుంచి కూడా చివరి రోజు వరకు కూడా ఎటువంటి అడ్డు ఆటంకాలు లేకుండా చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. అనుకోకుండా పూజను స్టార్ట్ చేశాను. లాస్ట్ వారం అనుకోకుండా ఏకాదశితోటి ముగించాను. శని త్రయోదశి రోజున మనము ఈ సప్త శనివార వ్రతాన్ని ఆచరిస్తే చాలా మంచిది. అనుకోకుండా నేను పూజను ప్రారంభించినా కానీ సప్త శనివార వ్రతం మొదటి రోజున నేను శని త్రయోదశి రోజున ప్రారంభించాను. 7వ వారం పూజను ఏకాదశితో ముగించాను. అయితే 8వ వారం ఇంకా చేసుకోవటం బాకీ అయితే ఉంది. 8వ వారం కూడా చేసుకుంటాను. శనీశ్వరునికి శని త్రయోదశి అంటే ఎంతో ప్రీతికరం. అలానే స్వామివారికి కూడా శనివారం శని త్రయోదశి అంటే ఎంతో ప్రీతికరం. కాబట్టి ఆ రోజున ప్రారంభించటం, ఏకాదశితోటి 7వ వారం పూర్తి కావటం నిజంగా నేను చేసుకున్న అదృష్టం అని భావిస్తాను. సప్త శనివార వ్రతం 7వ వారం పూజను ఆచరించి పూర్తి అయిపోయి కూడా 2 వారాలైతే పూర్తయిపోయింది.
తాను.
నాకైతే చాలా మంచిగా అనిపించింది 7 వారాలు పూజ చేసుకున్నందుకు. చాలామంది ఏదో బలమైన కోరిక ఉంటేనే పూజను ఆచరించుంటారు అని అనుకున్నారు. కానీ బలమైన కోరిక ఉన్నా కానీ స్వామివారికి దగ్గర అవటం కోసం పూజ అనే మార్గంతో స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతోటి ఈ 7 వారాలు కూడా పూజించాను. మనం కోరిన కోరిక నెరవేరుస్తారా లేదా అనేది అది స్వామివారి మీద భారం. నెరవేర్చినా ఒకటే, నెరవేర్చకపోయినా ఒకటే. కానీ స్వామివారు నిజంగా నా తోటి ఈ 7 వారాలు కూడా పూజ చేపించారు అనేది నేను చాలా బలంగా నమ్ముతాను. ఎందుకంటే పూజ చేసుకునే సమయానికి నాకు ఇది లేదు అది లేదు అని కూడా అనుకోలేదండి. చాలా ప్రశాంతంగా 7 వారాలైతే ఉన్నంతలో స్వామివారికి పూజ చేసుకున్నా. అంతేకాకుండా నాకు లేనిది కూడా స్వామివారు కరెక్ట్గా శనివారం రోజుటికే అందించిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అంత చక్కగా అయితే పూజ చేసుకున్నాను. చాలా భక్తి శ్రద్ధలతోటి అయితే పూజ చేసుకున్నా. యాక్చువల్గా నాకు వెంకటేశ్వర స్వామి వారంటేనే ఎంతో ఇష్టం. అలాంటిది 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన తర్వాత ఒక మంచి పాజిటివ్ వైబ్ అనేది నాకు నిజంగా నెలకొనింది.
సప్త శనివార వ్రతాన్ని పూజను ఆచరించినట్లయితే మీ కోరికలు నెరవేరటంతో పాటు ఇంట్లో ఉండే ఎటువంటి కలహాలు అయినా దూరమవుతాయి. పూజ చేసుకున్నాము, దేవునికి దగ్గర అవుతున్నాము అని ఒక మంచి పాజిటివ్ ఫీల్ని కూడా లభిస్తుంది మీకు.
పూజ చేసుకోమని ఎవరిని కూడా నేను ఫోర్స్బుల్గా అయితే చెప్పట్లేదు. మీకు నచ్చితే ఈ పూజ విధానం మీకు నచ్చినట్లయితే తప్పకుండా చేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా తేలిగ్గా కూడా మనం పూజను అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ టైం స్వామివారికి పానకం, వడపప్పు, చలిబిడి, శనగలు, నల్ల ద్రాక్ష వీటిని పెట్టుకొని ఉదయం పూజ చేసుకున్న పిండి దీపాలు వీటన్నిటిని వెలిగించుకోలేదు. ఆఫ్టర్నూన్ పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ చేసుకునేసి నైవేద్యాలు 7 రకాలు, 9 రకాలు ఇలా తయారు చేసుకున్నాను. అన్నిటినీ తయారు చేసుకొని స్వామివారికి వస్త్రాలను కూడా ఏర్పాటు చేసుకొని స్వామివారికి అయితే నేను చక్కగా పూజను అయితే చేసుకున్నాను. అలానే ముత్తైదువులకు తాంబూలం ఇవ్వటం కోసం, అలానే భోజనానికి కూడా కొంతమంది ముత్తైదువులను పిలిచి అందరికీ చక్కగా భోజనం ఏర్పాట్లు చేసి తాంబూలాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. వీడియో తీయటం అస్సలు కుదరలేదు, అందుకే వీడియోస్ అనేది తీయలేదు. సో ఫైనల్గా అయితే తాంబూలం ఇవ్వడం అయిపోయింది, భోజనాలు అయిపోయినాయి, ఇంట్లో ఉండే హడావిడి మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ హడావిడి మొత్తం పూర్తయిపోయేలోకి 3:30 4 o'clock అయితే అయ్యింది. ఇక భోజనాలు అయితే చాలా మిగిలిపోయాయి. సో ఆబ్వియస్లీ ఒకరు వస్తారు అంటే వారికి ఇద్దరి ముగ్గురికి సరిపడా భోజనాలు అయితే తయారు చేస్తూ ఉంటాం కదా, అలా చాలా భోజనాలు మిగిలిపోయాయి. ఆ భోజనాలన్నింటినీ ప్యాక్ చేసేసి సాయంత్రం స్వామివారి దగ్గరికి వెళ్తాను కదా, ఆ సమయంలో అక్కడ ఎవరైనా ఉంటే వారికి భోజనం డిస్ట్రిబ్యూషన్ చేద్దాము అని చెప్పేసి అన్ని భోజనాలను కూడా ఏర్పాటు చేసుకున్నాను. అందరికీ కూడా స్వామివారి దగ్గర తయారు చేసిన లడ్డు ఉంది కదా, లడ్డును నైవేద్యంగా పెట్టి అందరికీ భోజనాలు అయితే ఏర్పాటు చేసి అన్నిటినీ ఒక కవర్లో అయితే ప్యాక్ చేసుకున్నాను. నా కోరిక ఏంటి అంటే యూట్యూబ్ నుంచి నాకు సెకండ్ టైం పేమెంట్ వచ్చాక కూడా ఎవరికైనా ఒక నలుగురికి అన్నదానం చేద్దాము అనుకున్నా. కరెక్ట్గా 7 శనివారాల వ్రతం పూర్తి అయిపోయే సమయానికి యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది. అలానే నేను అనుకోకుండానే కొంతమందికి అయితే భోజనం డిస్ట్రిబ్యూషన్ చేయగలిగాను, కొంతమందికి మా ఇంటి నుంచి చేతులనైతే కడిగించగలిగాను. చాలా సంతోషంగా అనిపించింది. ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ ఈ 7వ వారం నాకు కుదరదులే, తర్వాత ఎప్పుడొకసారి 8th week కానీ లేకపోతే నాకు వీలు కుదిరినప్పుడు చేద్దామనుకున్నా, కానీ అనుకోకుండా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయ్యింది. అలానే ప్రతి వారం నేను గోవులకు ఎంతో కొంత ఫుడ్ని అయితే ఇస్తూ ఉంటాను కదా, అలా 7వ వారం నేను గుడికి వెళ్ళినప్పుడు గోవులకు కూడా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేయటం జరిగింది. చాలా ప్రశాంతంగా అనిపించింది. మేమైతే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేసి అక్కడ స్వామివారికి ముడుపు కట్టాను కదా, ఆ ముడుపును స్వామివారి హుండీలో ఏర్పాటు చేసుకునేసి వచ్చాను. 8వ వారం నాకు పూజ చేసుకోవటానికి ఆటంకం ఉంది అని చెప్పేసి 8వ వారం తర్వాత నిదానంగా చేసుకుంటాను కదా అని చెప్పేసి ముందుగానే వెళ్ళేసి వచ్చాను. 8వ వారం తప్పనిసరిగా పూజ చేసుకోవాలా అంటే స్వామివారు వడ్డీ కాసుల వారు అంటారు కదా, మీకు వీలైతే 8వ వారం చేసుకోండి, లేకపోతే చేసుకోకపోయినా పర్వాలేదు. చేసుకోవాలి అనే ఉద్దేశం మనసులో ఉంది అనుకోండి, తప్పకుండా చేసేసుకోండి. మాకు నియర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వచ్చి స్వామివారి ముడుపును ఏర్పాటు చేసుకొని ఇలా కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చున్నాము. అలానే ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేద్దాం అనుకున్నాం కదా, అలా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మొదటి వారం స్టార్ట్ చేసేటప్పుడు కొంచెం భయంగానే స్టార్ట్ చేశాను. 7 వారాలు చేయగలుగుతానా లేదా అని. అన్నీ కూడా స్వామివారి దగ్గర ఉండి నా చేత చేయించుకున్నారు అని ప్రతి వారం చెప్తున్నాను కదా. మొదలు పెట్టండి, ఏ పని అయినా కానీ సాధ్యం కాకుండా అయితే ఉండదు. అన్నీ ఆ స్వామివారే చూసుకుంటారు. చాలా ప్రశాంతంగా పూజ కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అంటారు కదా, నెరవేరిందా అంటే 70% నా కోరిక అయితే నెరవేరింది అని నేను చెప్తాను.
మీరు
సప్త శనివార వ్రతం 7వ వారం నేనైతే పూజను ఈ విధంగా చేసుకున్నాను. మీరందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకందరికీ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ పూజలో మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్వామివారికి లడ్డూను కూడా ప్రసాదంగా పెట్టాను, కానీ లడ్డూలను పెట్టడం మర్చిపోయాను. తర్వాత అయితే లడ్డూను పెట్టాను.